ముళ్ళొచ్చి అరిటాకుపై పడ్డా, అరిటాకు వచ్చి ముళ్ళుపై పడ్డా నష్టం అరిటాకుకే. ఈ పాత సామెత ఇప్పుడెందుకు అంటారా? భారత్ అమెరికా మధ్య వాణిజ్య ఒప్పంద పోరు చూస్తుంటే ఈ మాట గుర్తొచ్చింది. అయినా అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు ఎప్పుడు లవ్ పుడుతుందో ఎప్పుడు కాలుతుందో చెప్పడం కష్టం. ఇవాళ భారత్ సంభ్రమమంతా అంతా ఇంతా కాదు. అమెరికా మధ్యంతర ఒప్పందానికి గేట్లెత్తడమే కారణం. నిన్న మొన్నటిదాకా ట్రంప్ india అంటేనే గయ్యమంటూ లేచేవాడు. ఉన్నట్టుండి ఈ లవ్ ట్రాక్ ఏంటా అని చాలా మంది ఆశ్చర్యపోతున్నారు. సరే, ఆయన గారి మూడు ఎలా ఉన్నా మనకు మాత్రం కాస్త తెరపి దక్కింది.
భారత్ అమెరికా మధ్య కుదిరిన మధ్యంతర వాణిజ్య ఒప్పందం నిజంగా భారత్కు శుభసూచకమే. వర్ధమాన దేశంగా అందివచ్చిన ప్రతి అవకాశాన్ని సమర్థవంతంగా వినియోగించుకోవడం ముఖ్యం. లేనిపోని భేషజాలకు పోతే నష్టపోయేది మనమే. పైగా ఇది ప్రధాని మోదీ, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ల మధ్య వ్యక్తిగత వివాదమేం కాదు కదా. ఇది భారత్ నూట నలభై కోట్ల మంది భవిష్యత్తుకు సంబంధించిన అంశం. అందుకే మన ప్రధాని నరేంద్ర మోదీ చాలా హుందాగా, ఎక్కడా మన ఆత్మగౌరవం దెబ్బతినకుండా ఆచితూచి వ్యవహరించారు. ఈ మధ్యంతర ఒప్పందాన్ని అంగీకరించిన ట్రంప్కు భారత్ తరపున ధన్యవాదాలు తెలిపారు. ఈ మధ్యంతర ఒప్పందం వల్ల భారతీయ ఎగుమతిదారులకు ముప్పై ట్రిలియన్ డాలర్ల మార్కెట్ అందుబాటులో వస్తుందంటే ఖచ్చితంగా గొప్ప ముందడుగే. ఎంఎస్ఎంఈ రైతులు, మత్స్యకారుల ప్రయోజనాలకు ఈ మధ్యంతర ఒప్పందం భారీ తోడ్పాటు అందిస్తుందని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ అంటున్నారు. ఈ ఒప్పందం కింద అమెరికా భారత వస్తువులపై విధించే పరస్పర సుంకాలను పద్దెనిమిది శాతానికి తగ్గించనుంది. దీనివల్ల పలు రంగాల్లో భారీ అవకాశాలు లభిస్తాయి. వస్త్రాలు, తోలు, పాదరక్షలు, ప్లాస్టిక్, రబ్బరు ఉత్పత్తులు, సేంద్రియ రసాయనాలు, గృహాలంకరణ వస్తువులు, చేతి వృత్తుల ఉత్పత్తులు తదితర కీలక రంగాల్లో మార్కెటింగ్కు అవకాశం లభిస్తుంది.
అంత బాగానే ఉన్నా మధ్యంతర ఒప్పందమని ఎందుకన్నారు? అన్నది ఎవరు? మనమా లేకపోతే అమెరికానా? అసలు ఒప్పందం ఉండబోతోందా లేదా ఏకంగా మొదటికే మోసం వచ్చే ప్రమాదం ఏమైనా ఉందా? ఎందుకు ఈ అనుమానాలు అంటే ట్రంప్ వ్యవహార శైలి నిలకడగా ఉండదని మనకు గత అనుభవాల వల్ల తెలిసింది కదా. india డెడ్ ఎకానమీ అంటూ ఈసడించారు. రష్యాతో చమురు కొనరాదంతే అని హుకుం జారీ చేశారు. మరి ఇప్పుడు ఈ షరతులకు మనం తలొగ్గినట్లేనా?
ఈ ఒప్పందం వల్ల సెక్షన్ టూ థర్టీ టూ కింద జెనరిక్ ఫార్మాస్యూటికల్స్, వజ్రాలు, రత్నాలు, విమాన భాగాలు తదితర వస్తువులపై సుంకాలు సున్నాకు చేరుకుంటాయి. ఫలితంగా భారత్ ఎగుమతి సామర్థ్యం పెరిగే వీలుంది. మన మేక్ ఇన్ india నినాదానికి ఊతమిచ్చినట్లవుతుంది. రైతులు, పాడి పరిశ్రమలకు చేయూత లభిస్తుంది.
మొక్కజొన్న, గోధుమ, వరి, సోయా, పౌల్ట్రీ, పాలు, చీజ్, ఇథనాల్, పొగాకు, మాంసం ఉత్పత్తులకు రక్షణ లభిస్తుంది. గ్రామీణ భారతానికి ఈ ఒప్పందం గొప్ప చైతన్యం ఇవ్వబోతుంది. ఈ డీల్ గురించి america అధ్యక్షుడు ట్రంప్ ట్రూత్ పోస్ట్లో సుదీర్ఘ ఉత్తరమే రాశారు. అందులో చాలా స్పష్టంగా భారత్ ఇకపై రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ కొనుగోలు తగ్గిస్తుందని ఆశిస్తున్నట్లు తెలిపారు. america లేదా వెనిజులా నుంచి ఆయిల్ సరఫరాపై చర్చించినట్లు వివరించారు. అలాగే భారత్ america నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై సుంకాలను జీరో శాతానికి తగ్గిస్తుందని తెలిపారు. నాన్ టారిఫ్ వల్ల america ఉత్పత్తులు భారత్లోకి వస్తాయని ట్రంప్ ఆశిస్తున్నారు. america షరతులకు రష్యా కూడా ధీటుగా స్పందించింది. భారత్ సర్వసత్తాక దేశమని, తనకు నచ్చిన దేశం నుంచి చమురు కొనుగోలు చేసే స్వేచ్ఛ ఆ దేశానికి ఉందని, దానివల్ల రష్యా భారత్ స్నేహం దెబ్బతినబోదని అన్నారు. అయినా వెనిజులా చమురు కన్నా రష్యా చమురు నాణ్యతలో వెయ్యి రెట్లు అధికమని, ధర కూడా అందుబాటులో ఉందని తెలిపింది. భారత్ అవసరాలకు సరిపడా స్థాయిలో చమురు రోజూ సరఫరా చేసే శక్తి ఒక్క రష్యాకు మాత్రమే ఉందని స్పష్టం చేశారు. మరి రష్యా స్పందనను భారత్ ఎలా స్వీకరిస్తుందో చూడాలి.
అనుమానాలన్నింటినీ కాసేపు పక్కన పెడితే ఈ మధ్యంతర వాణిజ్య ఒప్పందం india కు గ్రేట్ డీల్గానే భావించాలి. america స్నేహహస్తం అందిస్తున్నప్పుడు దాన్ని బేషరతుగా అందిపుచ్చుకోవడమే భారత్ ముందున్న ఏకైక మార్గం. మన ప్రధాని అదే దారిలో నడుస్తున్నారు.